దాహాలకు చక్కని కిక్కు నువ్వు.
అబ్బా భలే రాసారే.
రాయడమేంటండి, మిమ్మల్ని చూస్తూ అలా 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 మీ అందాలను ఆస్వాదిస్తూ అవలీలగా చెప్పేశా.
అవునా? అయితే మా ఆయన్ని ఊహించి చెప్పండి చూద్దాం.
దెయ్యాల లెక్కలో హక్కు నీది, అమాయకుల బుక్కులో వాక్కు నీది, ఆడదాని పక్కలో చిక్కు నీది. నీ నవ్వు ముప్పై రెండు రేకుల పువ్వు.
మ్మ్హ్మ్. ఆహా, కొంచెం దాచుంచుకోండి మీ పెళ్ళాం కోసం.
నీ గుండె లోతుల్లో నా కంటి కిరణాలు ప్రవేశం ప్రవేశం. నీ కంటి అడుగులతో నా గుండె లోతుల్లో ప్రకాశం ప్రకాశం.
మ్మ్హ్మ్.
నీ జంట మెరుపుల్లో నా ఊహల సామ్రాజ్యం అతిశయం అతిశయం. నీ ఒంటి విరుపులతో నా ఊపిరి ఉత్తేజం ఉత్తేజం. శృతిలయం శృతిలయం.
మౌర్య.
అమ్మా దుర్గమ్మ తల్లి, ఉద్యోగం లేక ఇన్నాళ్ళు పస్తులు పడుకున్నాను. ఈరోజు నాకు అవకాశం వచ్చింది. అది తప్పో ఒప్పో నాకు తెలియదు. అన్నీ నువ్వే, కర్త కర్మ క్రియ అన్నీ నువ్వే.